బయట dye కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే ఈ dye తయారు చేసుకొని పెట్టుకునే విధానం చూపిస్తారండి. ముందుగా కలోంజీ సీడ్స్ ఈ బాండిలో పెట్టి వేయించుకుందాం. ఈ కలోంజీ సీడ్స్ కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇవి వేయించుకొని చల్లారినాక ఇట్లా పొడి చేసుకోవాలండి. ఇది ఒక బాటిల్లో, గాజు బాటిల్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కలుపుకొని పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. డైయింగ్ అవసరం లేకుండా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే భృంగరాజు ఆకులు తెప్పించుకునేదాన్నండి. మనకి ఎవ్వరు తీసుకొచ్చేవాళ్ళు లేకపోతే ఇట్లా పొడి కూడా దొరుకుతుంది. ఇది నేను తెప్పించాను. అలాగే ఇది amla పొడి, ఉసిరికాయ పొడి అండి. ఇవి కూడా రెడీమేడ్ మనకు దొరుకుతాయి. ఈ amla పొడి కూడా మనకు దొరుకుతుంది. ఇది కలోంజీ సీడ్స్. ఈ మూడు కలిపి మనం ఇప్పుడు కలుపుకుందాం. తలకి ఎంత అవసరమో అంత కొంచెం ఇది భృంగరాజ్ పౌడరు, కొంచెం భృంగరాజ్ పౌడరు, కొంచెం amla పౌడర్ వేసాను. ఇందులో కలోంజీ పౌడరు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త పెరుగు వేసి కలిపి పెట్టుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెట్టేసి మూత పెట్టేసి ఉంచి అప్పుడు మనం తలకి అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక అరగంట ఉంచుకొని హెడ్ బాత్, తలస్నానం చేస్తే చాలా మంచిగా వెంట్రుకలు ఊడిపోకుండా ఉంటాయి. డైయింగ్ బయట కెమికల్స్ లేకుండా, బయట డైయింగ్ అవసరం లేకుండా ఇదే సరిపోతుంది. మన వెంట్రుకలు నల్లగా ఉంచుతుంది. మీకు తలకి వెంట్రుకలు తెల్లబడకుండా ఉండాలంటే, కెమికల్స్ లేకుండా ఉండాలంటే ఇదే ఉపయోగించుకోండి. మీరు ఇవన్నీ తెప్పించుకోవచ్చు ఆన్లైన్లో. నేను కూడా ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. ఈ పెరుగుతో కలుపుకొని 10 నిమిషాలు 15 నిమిషాలు అయినాక తలకు పెట్టుకుంటే ఇంకా తల వెంట్రుకలు నల్లబడతాయి. నేనైతే అసలు డైయింగే వేసుకోనండి. నేను ఇదే భృంగరాజ్ ఒకప్పుడు ఆకులు తెప్పించేదాన్ని, ఇప్పుడు పౌడరు తెప్పించి ఇట్లా కలుపుకొని తలకి పెట్టుకుంటున్నానండి నేను. మీరు కూడా ఇలా చేసుకొని తలకి పెట్టుకోండి. వెంట్రుకలు మంచిగా జుట్టు ఊడిపోకుండా ఉంటాయి, తల వెంట్రుకలు మంచిగా నల్లగా ఉంటాయి. మీరు కూడా అప్లై చేయండి ఇది.